హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లు చెల్లింపుల తాజా సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇంకా విషయానికి వచ్చినట్లయితే జీపీఎఫ్ లోన్స్ అలాగే సరెండర్ లీవ్స్ జమ అవుతున్నాయండి. సో ఉద్యోగులకు సంబంధించి జీపీఎఫ్ లోన్లు, సరెండర్ లీవ్స్, ఎస్ఎల్స్ అయితే జమ అవుతున్నాయి. సో ఈ మేరకు మనకు ఇప్పుడే అందిన తాజా అప్డేట్ అండి. ఒకసారి చెక్ చేసుకోగలరండి మీరు కూడా మీ అకౌంట్లో జమ అయినవని. ఇక పెన్షనర్ల మెడికల్ పెండింగ్ బిల్స్ అయితే క్రెడిట్ అవుతున్నాయండి. ఇక ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి మెడికల్ రియంబర్స్మెంట్ స్కీమ్ అనేది వన్ ఇయర్ పాటు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక అకౌంట్ శాఖ ఆంధ్రప్రదేశ్ నుంచి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏంటంటే సిపిఎస్ పాక్షిక ఉపసంహరణ నిమిత్తం వ్యక్తిగత లా లాగిన్ నందు ఇచ్చిన ఆప్షన్ ద్వారా ఉపసంహరణ రిక్వెస్ట్ ఎవరైనా రైజ్ చేస్తే దాన్ని ఎస్టీఓ స్థాయి ఆథరైజ్ చేయడం కుదరదు అని వివరణ ఇచ్చిందండి D T A A P. All T Os are instructed to not allowed request withdrawal initiated by the subscriber to through this facility and rejection them if any pending at your logins. This office could not receive any official communication on this issue for given substance order. Therefore, all T Os shall follow the existing process which is in force, that is physical made application. For any clarification in this matter, contact the this office D T A. So C P S C P S amount అయితే క్రెడిట్ అండి. March two thousand twenty four and April two thousand twenty four cooking bill cost first to eighth class bills are credited A A D M agency. Next E H S portal D D O login నందు మొబైల్ నెంబర్కి ఓటీపీ రాకుండా కాంటాక్ట్ అడ్మిన్ అని వస్తున్నవారు, సో ఈ సమాచారాన్ని మీరు కనుక ఈహెచ్ఎస్ వారికి మెయిల్ ద్వారా పెట్టడం ద్వారా మీ ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుందండి. సో ఇప్పటి వరకు మనకు జమ అయిన పెండింగ్ బిల్స్ ఏంటంటే మార్చి ముప్పై ఒకటి, ఆ తర్వాత మనకు జీపీఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ లోన్లు, S Ls, T As, S Ls education department, health department, so police department, అలాగే టీఎల్ టీఏ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఈ విధంగా డిఏ అండ్ డిఆర్ అరియర్స్ అయితే జమ కాలేదు, కానీ ఈ బిల్స్ అయితే కొన్ని జమ అయ్యాయి. ఇక డిఏడిఆర్ వాస్తవ పరిస్థితి ఎలా ఉందంటే, డిఏడిఆర్లు పద్దెనిమిది నెలల చెల్లింపు తేదీలు సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు ఒకటో వాయిదా, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు రెండో వాయిదా, మార్చి రెండు వేల ఇరవై నాలుగు మూడో వాయిదా అరియర్స్గా చెల్లించబడాలి. కానీ ఇంతవరకు చెల్లించలేదు. పదకొండవ పిఆర్సీ సంబంధించిన బకాయిలు కూడా పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా క్వార్టర్లీ వన్స్ అంటే ఫోర్ ఇయర్స్కి పూర్తిగా చెల్లిస్తామని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు పది శాతము, రెండు వేల ఇరవై ఐదులో ఇరవై శాతము, రెండు వేల ఇరవై ఆరులో ముప్పై శాతం, రెండు వేల ఇరవై ఏడులో నలభై శాతము చెల్లింపులు అయితే చేయాలండి. అవి కూడా పెండింగ్లోనే ఉన్నాయి. ఇక పెన్షనర్లకు పిఆర్సీ అరియర్స్ జీవో నెంబర్ నూట ఆరు ప్రకారంగా జనవరి జనవరి ఒకటి రెండు వేల ఇరవై మూడు సంబంధించి పెన్షన్తో కలిపి నాలుగు సమాన వాయిదాల్లో చెల్లింపులు జరగాలి, కానీ ఇంకా అవన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. సో ఈ విధంగా these orders shall come into force January first two thousand twenty four. పెన్షనర్లకు పెండింగ్ బిల్ల జీవో ఇచ్చినప్పటికి కూడా అమలు కాకపోయేసరికి పెన్షనర్స్ అంతా నిరాశ చెందుతూ ఉన్నారు. ఇక పెన్షనర్లకు మరియు ఉద్యోగులకు డిఏ అరియర్సే ఏడు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలుగా అయితే పెండింగ్లో ఉంది. డిఏ అరియర్స్ కానీ డిఆర్ అరియర్స్ కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా జమ కాలేదు. ఇక పెండింగ్ బిల్లు చెల్లించవలసినటువంటి బిల్లుల లిస్ట్ ఇప్పుడు తెలుసుకుందాము. ఏపీ ఎంప్లాయీస్ మరియు ఎంప్లాయీస్ యొక్క సరెండర్ లీవ్స్, డిఏ అరియర్స్, పెన్షనర్ల డిఆర్ అరియర్స్, పదకొండవ పిఆర్సీ అరియర్స్, మెడికల్ బిల్లులు, జీపీఎఫ్ లోన్లు, A P G L I, G I S, T A bills, so ఇంకా రిటైర్ అయినప్పుడు రావాల్సిన బెనిఫిట్స్ తదితర బిల్స్ అయితే పెండింగ్లోనే ఉన్నాయి. సో కాబట్టి ఫినాన్షియల్ డిపార్ట్మెంట్ వారు గౌరవ సీఎం గారికి శ్వేతపత్రం సమర్పించిన తర్వాత సమీక్ష తర్వాత ఐఆర్ మరియు డిఏ బకాయిలపై నిర్ణయం అయితే తీసుకొని రీషెడ్యూల్ చేసే అవకాశం అయితే ఉన్నట్టు చెప్తున్నారండి. సో ఆ సమావేశం అయితే త్వరగా జరగాలని అయితే కోరుకుందాము. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు పెండింగ్ బిల్లుల తాజా సమాచారము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. So thank you for watching this my my videos.